T V eleven के उर्दू खबरनामे में आप तमाम का इस्तकबाल है।
పరువు హత్య, మహిళా కానిస్టేబుల్ ని నరికి చంపిన తమ్ముడు, విధులకు వెళ్తుండగా దారుణం. వివరాల్లోకి వెళితే పదిహేను రోజుల క్రితమే కానిస్టేబుల్ నాగమణి కులాంతర ప్రేమ వివాహం చేసుకుంది. ఈ రోజు ఉదయం విధులు నిర్వర్తించేందుకు హయత్ నగర్కు బయలుదేరగా వారి స్వగ్రామం రాయపోలు సమీపంలో హత్యకు గురైంది. నాగమణిని కారుతో ఢీకొట్టి కత్తితో దాడి చేయడంతో అక్కడికక్కడే ప్రాణాలు విడిచింది. సమాచారం అందిన వెంటనే పోలీసులు అక్కడ కొడవలిని సీజ్ చేశారు. గత పదిహేను రోజుల క్రితమే కానిస్టేబుల్ నాగమణి రాయపోలు ప్రాంతానికి చెందిన శ్రీకాంత్లు ప్రేమ వివాహం చేసుకున్నారు. అనంతరం హయత్ నగర్లో నివాసం ఉంటున్నారు. నిన్న సెలవు కావడంతో నాగమణి సొంత గ్రామానికి వెళ్ళింది. తిరిగి ఈ రోజులు విధులకు వెళ్తున్న క్రమంలో తమ్ముడు ఆమెను వెంబడించాడు. మొదట కారుతో ఢీకొట్టి అనంతరం కొడవలితో మెడ నరికి చంపాడు. హత్య చేసిన అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు.
మార్నింగ్ అండి. ఈరోజు రాయపోల్ లిమిట్స్లో ఒకటి ఉమెన్ హత్య ఉమెన్ని హత్య చేయడం జరిగింది. ఈ అమ్మాయి వచ్చేసి twenty twenty batch constable, Hayathnagar police స్టేషన్లో విధులు నిర్వహిస్తుంది. రీసెంట్గా వాళ్ళది రాయపోల్ విలేజ్ సంబంధించిన అతన్ని ఒకరిని శ్రీకాంత్ అనే అతన్ని లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత వాళ్ళు వచ్చి హయత్నగర్లో ఉంటారు. నిన్న హాలిడే అని ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు మార్నింగ్ డ్యూటీ పోయే సమయంలో అన్నోన్ పర్సన్ వాళ్ళ ఇది మరి వాళ్ళ ఫ్యామిలీ రిలేటెడే అయి ఉండొచ్చు, వాళ్ళ బ్రదర్ని అనుమానిస్తున్నాము. ఒక ఫర్దర్గా వాళ్ళ బ్రదర్ని పట్టుకున్నాక దాన్ని ఇన్వెస్టిగేషన్ మళ్ళీ కంప్లీట్ చేస్తామండి.
ఇప్పుడు అమ్మాయి
హయత్నగర్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తుంది. కత్తితోటి మెడ మీద నరికి చంపేసారు. ఫర్దర్గా పోస్ట్ మార్టం అవన్నీ అయిపోయినాక ఫర్దర్గా డీటెయిల్స్ అప్డేట్ చేస్తాం.
సరే.